హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి నెమలి, హైటు ఇరవై ఒకటి, వెయిట్ రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పదిహేను నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది ఒకసారి అయితే విన్ అయిందని బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే బాగుంది ఫ్రెండ్స్. టైప్ వాటం చిన్న చిన్న పందానికి అయితే ఉపయోగపడుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది. ఇక దీని యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి, ఒక లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు. Thanks friends. జై హింద్.